అమ్మమ్మతో ముచ్చట్లకి స్వాగతం.
మంచి మాట వినని గాలిపటం ఎలాంటి అవస్థకి గురైందో ఈ కథలో చూద్దాం.
అనగనగనగా ఒక ఊళ్ళో రవి అనే అబ్బాయి ఉండేవాడు.
అబ్బా, ఇది నా బంగారు గాలిపటం. ఎంత అందంగా తయారు చేస్తున్నానో ఈ రెయిన్బో గాలిపటాన్ని
అని రవి అనుకుని తన గాలిపటాన్ని చూసి మురిసిపోతూ మిగతా పిల్లలతో పాటు గాలిపటాన్ని పొలంలో ఎగరేస్తూ ఉన్నాడు. రవి తన గాలిపటాన్ని గాలిలో ఎగరేస్తూ ఉండగా
ఏ రవి, నేను చూడు ఎంత పైకి ఎత్తుకు ఎగురుతున్నానో
అని గాలిపటం మాట్లాడేసరికి
ఏ గాలిపటం, నీకు మాటలు కూడా వచ్చా
అని రవి ఆశ్చర్యపోయాడు. అప్పుడు గాలిపటం
హే రవి, నన్ను పూర్తిగా వదిలే, నా దారాన్ని పట్టుకోకు
అనేసరికి రవి
వద్దు వద్దు, నేను ఇప్పుడు నేను వదిలేస్తే నువ్వు గాలిలో ఏమైపోతావో. ఏమి పర్వాలేదు, నన్ను వదిలే
అని గాలిపటం అనగానే రవి దారం వదిలేశాడు. అప్పుడు గాలిపటం
అయ్యో, ఇంకా నేను పైకి ఎత్తుకి వెళ్తాననుకున్నాను, కానీ ఈ గాలికి నేను ఎటు వెళుతున్నానో కూడా నాకు తెలియటం లేదు. నేను ఈ చెట్టులో చిక్కుకుపోతున్నాను
అని గాలిపటం అరుస్తూ గాలి వేగానికి చెట్టులో చిక్కుకుపోయింది. ఇదంతా చూస్తున్న రవి జాగ్రత్తగా చెట్టు ఎక్కి గాలిపటాన్ని చెట్టు కొమ్మల్లోంచి తప్పించి మెల్లగా తీశాడు. అప్పుడు గాలిపటం రవితో ఇలా అంది.
రవి, నువ్వెంత మంచివాడివి. నేను గర్వంతో నాకే అన్నీ తెలుసు, నేను ఎంత ఎత్తుకైనా ఎగరగలను ఎవరి సాయం లేకుండా అనుకున్నాను. నువ్వు చెప్తున్నా కూడా నేను వినిపించుకోకుండా గర్వంతో అహంకారంతో ఎగిరాను. నన్ను క్షమించు
అంది. అప్పుడు రవి ఇలా అన్నాడు.
పోనీలే గాలిపటం, ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా, ఎంత బలవంతులకైనా ఎంత గొప్ప వాళ్ళకైనా ఒకళ్ళ అవసరం ఎప్పుడూ ఉంటుంది.
అని మళ్ళీ మిగతా పిల్లలందరితో కలిసి తన గాలిపటాన్ని ఎగరేసుకుని ఆనందంగా ఉన్నాడు.
చూసాం కదా పిల్లలు, ఎవరు ఎప్పుడు మంచి మాట చెప్పినా మనం వినాలి. అలా వినడం వలన మనకే మంచి జరుగుతుంది.